హాయ్ అండి, బాగున్నారా? ఈరోజైతే ఆకాకరకాయ కూర వండుదాం అనుకుంటున్నానండి. ఈ వర్షాకాలంలో కంపల్సరీగా ఒక్కసారి అని తినవలసిన కూర ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది ఎలా ఏంటి అన్నది చూపిస్తా. కొబ్బరి పల్లీలు వేసి చేస్తున్నాను. కూర మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఆకాకరకాయలు కడిగేసి పక్కన పెట్టుకున్నాక మనము కొంచెం పల్లీలు, ఎండు కొబ్బరి, కొన్ని యాలకులు, కొన్ని లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసి ఇదైతే పొడి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకున్నాక మనం కట్ చేసిన కాకరకాయలు అన్నీ కూడా రెడీ చేసుకుందాం. ఇవి కాకరకాయలు అన్నది చిన్న ముక్కల్లా కాకుండా మన రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలండి. అది అప్పుడు కర్రీ చేసుకునేటప్పుడు తినేటప్పుడైనా బాగుంటుంది. ఇదిగోండి, కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయి. చూస్తుంటేనే నాకు ఇప్పుడు వండకుండానే నోరు ఊరుతుంది, అంత బాగుంటుంది కర్రీ. దీనికి ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని ముందు నానబెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్న, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఆయిల్ అయితే రెండు స్పూన్లు పోతున్నానండి. దీనికి ఎక్కువ అవసరం లేదు, మనము కొబ్బరి వేస్తాం కాబట్టి అది ఆయిల్ ఉంటుంది అందులో, అందుకని ఎక్కువ పోసుకోక్కర్లేదు అనమాట. ఆయిల్ వేడెక్కాక కొంచెం జీలకర్ర, పోపు దినుసులు వేసి అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు వేసుకోవాలన్నాను. మనకి కొత్తిమీర అవైలబుల్ ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి లాస్ట్లో. ప్రస్తుతానికి మన దగ్గర అది లేదు, అందు గురించి నేను కరివేపాకే వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకుని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మరి పచ్చిగా ఉంటే కూర అంత బాగోదన్నమాట. కాకరకాయ కూర మీరు ఎప్పుడైనా తిన్నారా ఏంటన్నది ఒకసారి కామెంట్ చేయండి. తినే ఉంటారు. అంటే నేను నాకు తెలిసిన పద్ధతిలో నేను చేస్తున్నాను ఇది కర్రీ. ఇది మా అమ్మమ్మ వండేది కర్రీని, అందు గురించి నేను ట్రై చేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చాయండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆకాకరకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా స్లోగా కలుపుకోవాలండి. ఫాస్ట్గా కలిపితే ఇవి కొంచెం ఇరిగిపోతాయి ముక్కలు, రౌండ్గా కోసాం కదా అవి ఇరిగిపోతాయి. అందుకని స్లోగా పెట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పుకుని మనము సాల్ట్ మనం ఎంత తినగలిగితే అంత సాల్ట్ వేసుకుని ఒకసారి గరిటెతో తిప్పేసుకుని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిస్తే మనం వేసినవన్నీ ఆ ముక్కలకు పడతాయండి. పోపులు అయితేనే ఒక ఒక యాభై శాతం మగ్గాక కొంచెం పసుపు, మనం కారం మనం ఎంత తినగలిగితే అంత కారం వేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పేసుకుని పక్కన పెట్టి, కారం అనేది మీ ఇష్టం అండి, అది ఎంత తింటారు ఏంటనేది. ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాం, ఆంధ్ర కదా మాది, కారం ఎక్కువగానే తింటాం. అదేనండి ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోలు ఎక్కడి వరకు వెళుతున్నాయి ఏంటన్నది నాకు ఐడియా లేదు. బహుశా ఈ వీడియో ఎవరన్నా చూస్తే మీది ప్లేసు అంటే ఏ డిస్టిక్ ఏ ఊరు అన్నది కామెంట్ రూపంలో చెప్తారని కోరుకుంటున్నా. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో. అలాగే ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి ఇవి కొంచెం మగ్గడానికి. మరీ తక్కువైనా కానీ ముక్క మగ్గదు. మరి ఆయిల్లో ఎక్కువ ఉడికిస్తే కొలెస్ట్రాల్ ఎక్కువ పెరిగిపోతాయండి. అందుకని మనం కొంచెం ఆయిల్ తగ్గించుకుని వేసుకుంటే మంచిది. మనం ఆల్రెడీ కొ వెండి కొబ్బరి వేస్తున్నాము, అందువల్ల కొంచెం ఆయిల్ తక్కువ వేసుకుంటే చాలా బెటర్. తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. మసాలా అయితే వేయట్లేదండి, ఆల్రెడీ ఇందాక మనము యాలక్కలు లవంగాలు దాల్చిన చెక్క వేసాం సరిపోతుంది. దానికోసం కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. చింతపండు ఇది స్కిప్ అయిపోయిందండి వీడియో, అది చింతపండు బిసుకు అయితే ఇందులో పోసేసాను మొత్తం గుజ్జుగా చేసి. వేసాక ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చి మనం చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి తురుము, అది కొంచెం ఇది వాటర్ ఉండంగానే ఇందులో వేసేసుకోవాలి. వేస్తే ఎంత జస్ట్ ఒక్క నిమిషంలో ఉంచి తీసేయచ్చండి. కూర అయితే చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు చేసున్నా సరే కామెంట్ చేయండి. నా కర్రీ ఎలా ఉంది ఏంటన్నది మర్చిపోకుండా మెసేజ్ చే కామెంట్ రూపంలో తెలపండి. నాకైతే చాలా చాలా నచ్చింది. కొత్తిమీర వేద్దామనుకున్నాం కానీ టయానికి అందుబాటులో లేదు, ఉంటే కంపల్సరీ వేసేదాన్ని. సెంటర్ పంపించి తిప్పేద్దామన్నా మాది కొంచెం సెంటర్ దూరం అండి, మాది ఒక మూడు కిలోమీటర్లు అలా ఉంటుంది, వెళ్ళాలి. ఇంక ఇప్పుడు ఇంక కర్రీ కోసం అంత దూరం ఏం వెళ్తాంలేని తీసుకెళ్ళచ్చు. కర్రీ ఎలా ఉందో చెప్పండి మర్చిపోకుండా. ఉంటానండి.